అందరికీ నమస్తే అండి. ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రీసెంట్గా కాశీ వెళ్ళానని నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా. సో ఆ వీడియోస్కి కంటిన్యూస్గా ఇంకా చాలా వీడియోసే రావాలండి. సో కొంచెం పర్సనల్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను కంటిన్యూస్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. కానీ ముందు నేను కాశీలో ఏం షాపింగ్ చేసుకున్నాను, ఏం తీసుకున్నాను ఈ వీడియో అయితే పోస్ట్ చేసేసి తర్వాత మిగిలిన వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూగా పోస్ట్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి నేను కాశీలో చేసిన చిన్న స్ట్రీట్ షాపింగ్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. చాలా మంచి వీడియోస్ అయితే అన్నీ కూడా ఉన్నాయండి. ఎడిటింగ్ వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో ఎవ్రీ ఇయర్ కూడా మాకు ఎందుకో న్యూ ఇయర్ వచ్చేసరికి మా ఇంట్లో బాగోట్లేదు. సో అది నేను తర్వాత చెప్తాను. సో ఆ మనసు బాగాలేక కొంచెం ఇంకా పర్సనల్ వర్క్స్ వల్ల నేను ఏవి కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. సో ఖచ్చితంగా మొత్తం నేను కాశీ వీడియోస్ అన్నీ కూడా చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నవి మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో డెఫినెట్గా వాచ్ చేయండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అండ్ అందరికీ యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడైతే నేను కాశీలో అసలు ఏమేమి తీసుకున్నాను అండ్ ప్రైజెస్ కూడా నాకు ఎంత పడ్డాయి అనేది నేను మీకు వన్ బై వన్ అన్నీ కూడా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అండ్ మాకు షాపింగ్ చేసే టైం కూడా ఎక్కువ లేదండి. జస్ట్ ఒక్క అరగంట 45 నిమిషాల టైం ఉంటే ఆ టైంలోనే నేను షాపింగ్ అంతా కూడా చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మాకు కాశీ విశాలాక్షి అమ్మవారిది నాకు అక్కడ కుంకుమ పూజ అండ్ అలాగే అభిషేకం అయితే చేయించుకున్నాము. సో ఆ కుంకుమను అయితే ఇచ్చారు, అది చాలా జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకున్నాను. అది నిత్యం కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలని చెప్పి. అండ్ తర్వాత వచ్చేసి ఈ కాలభైరవ యొక్క యంత్రాన్ని తీసుకున్నానండి. ఇది కాలభైరవ స్వామి గుడికి వెళ్తే కనుక కాశీ వెళ్ళినప్పుడు ఈ యంత్రాన్ని తీసుకొని కాలభైరవ స్వామి దగ్గరికి పెట్టి పూజ చేయించుకొని ఇంటికి తెచ్చుకొని కట్టుకుంటే కనుక మన ఇంట్లో ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా కూడా పోతాయంట. సో అందుకే అదొకటి అయితే తీసుకున్నాము. అది అరౌండ్ 60 రూపీస్ ఎంతో పడిందండి. అండ్ తర్వాత వచ్చేసి ఈ రామ్ అని ఈ బొట్లు పెట్టుకుంటున్నాం కదా ఇప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా. సో అది ఈ రామ్ అని ఉంటుంది. ఇది మేము అయోధ్య వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము. అండ్ ఇది మా సిస్టర్స్ అడిగారని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఇలాంటివి చాలానే ఉన్నాయి. సో అందుకే మా సిస్టర్స్ కోసం అని చెప్పి తీసుకున్నాను. అండ్ తర్వాత ఇవన్నీ కూడా అక్కడ ప్రసాదం అండి. మనకి తిరుపతి, విజయవాడ, సింహాచలం ఎక్కడికి వెళ్ళినా మనకి లడ్డూస్ ఎలా కామనో, సో నార్త్ సైడ్ ఏంటంటే మనకి, అంటే కాశీ అనే కాదు, నార్త్ సైడ్ ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా బయటంతా కూడా స్వీట్ షాపుల్లాగా స్వీట్స్ అమ్ముతారు. సో ఆ స్వీట్స్ అన్నీ కూడా మనం కొనుక్కొని దేవుడి దగ్గర పెట్టుకొని దాన్నే ప్రసాదం కింద ఇంటికి తెచ్చుకుంటాం అనమాట. సో ఆ స్వీట్స్ అనమాట అవన్నీ కూడా. అండ్ తర్వాత విభూది. అక్కడ కాశీకి వెళ్తే తప్పకుండా తెచ్చుకోవాల్సిన అతి ముఖ్యమైన వస్తువు ఏంటి అంటే కాశీ క్షేత్రంలో కాశీ విశ్వేశ్వరుడికి అభిషేకం చేసిన విభూది తెచ్చుకోవాలి. సో ఆ విభూది ఒకటి తెచ్చుకున్నాము. అండ్ తర్వాత ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంచడానికి అని చెప్పి ఇలా అక్కడ ఇలా కిట్స్ లాగా ఒకటి నైవేద్యం అంటే మనం దేవుడి దగ్గర పెట్టడానికి అని చెప్పి ఇలా కిట్స్ లాగా అమ్ముతారు. సో అది కూడా మనకి 50 రూపీస్ 60 రూపీస్ అలా పడుతుంది అనమాట. సో అదొకటి తీసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఈ క్యాండీస్ అన్నీ కూడా అక్కడ బాగా రోడ్ల మీద అమ్ముతారండి. ఇక్కడ మనకి ఇవి స్పెషల్గా అప్పుడప్పుడు స్టాల్స్లో దొరుకుతాయి, ఏ ఎగ్జిబిషన్లోనే ఎక్కడో. కానీ ఇవన్నీ కూడా అక్కడ రోడ్ల మీద పెద్ద పెద్ద బాక్సెస్తో పెట్టి అమ్ముతారనమాట. సో ఇది వచ్చేసి కచ్చా మ్యాంగో క్యాండీస్ అండ్ వచ్చేసి Hajmola candies and Coca Cola candies, ఇలాంటి చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయి. అన్నీ కూడా తక్కువ కాస్ట్ దొరుకుతాయి, 40 రూపీస్కి. ఇప్పుడు నేను చూపించిన ప్యాకెట్ ఉంది కదా కచ్చా మ్యాంగో, అలా అన్నీ కూడా ప్యాకెట్స్ రూపంలో 40 రూపీస్కి అలా దొరుకుతాయి అనమాట. సో సరే పిల్లలకు కూడా ఎవరికైనా ఇవ్వడానికైనా బాగుంటుంది, పిల్లలకైనా బాగుంటుంది అని చెప్పేసి అవి కూడా తీసుకున్నాను. అండ్ తర్వాత చెప్పాను కదా ఏవైనా స్వీట్స్ రూపంలో మనకు దొరుకుతాయని చెప్పి స్వీట్స్ అనమాట, అంటే ప్రసాదాలు అవన్నీ కూడా. అండ్ ఇవి వచ్చేసి మనకి అయోధ్య వెళ్ళినప్పుడు అక్కడ ఇస్తారు, దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ వస్తుండగా ఇస్తారనమాట. ఇవి రెగ్యులర్గా దొరికేవి కాకుండా అందులోని మనకి ఇలాచీ ఫ్లేవర్ ఎక్కువ మిక్స్ అయి ఉంటుందన్నమాట. అది కూడా చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి కాశీలోని చూడవలసిన కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఉంటాయి. అందులోని దుర్గాదేవి టెంపుల్ కూడా ఒకటి ఉంటుందండి. చాలా శక్తివంతమైన టెంపుల్, ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయంట. సో ఆ టెంపుల్ దగ్గర ఏదో ఒకటి కొని పట్టుకెళ్తే మంచిది అని చెప్పి అన్నారు. సో సరే కదా అని చెప్పి ఈ క్లాత్ తీసుకున్నాను. నాకు చాలా కలర్ చాలా బాగా నచ్చింది. జనరల్గా ఎక్కువ నేను సాయిబాబా పూజలు చేస్తూ ఉంటాను కదా, సో సాయిబాబా పూజలోని పీట మీద వేసుకొని బాబా పాదాలు బాబా విగ్రహం పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అన్నట్లు నేను తీసుకున్నాను. నేను చేసిన ఫస్ట్ షాపింగ్ కూడా ఇదే అనమాట. ఇది అరౌండ్ 100 రూపాయలు ఎంత పడింది అంటే మేము బార్గెన్ చేయలేదు అసలు, ఎంత అంటే అంత తీసేసుకున్నాం అనమాట. సో 100 రూపాయలు ఎంత పడింది. అండ్ ఇది వచ్చేసి ఆ చలికి పెట్టుకోవడానికి మా ఫ్రెండ్ వాళ్ళ పాపకు కానీ లేదా మా రిలేటివ్స్ ఎవరికైనా సరే ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇది ఒక స్వెటరు, ఇది మా మనవరాల కోసం. ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, మా అక్క వాళ్ళ పాపకి ఒక చిన్న పాప పుట్టింది, సో దానికని చెప్పి తీసుకున్నాను. ఇది స్వెటర్ అనమాట. ఇక్కడ మనకి ఇవి చాలా 1500 2000 అండి. కాశీలోని బట్టలు చాలా చౌక అండ్ బార్గెన్ కూడా చేసుకోవచ్చు. ఇది అరౌండ్ 500 రూపీస్ పడింది. మనకి ప్యాంట్ టీ షర్ట్ రెండు కూడా వచ్చేస్తే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండ్ చాలా బాగుంది, వేసుకుంటే కూడా సూపర్గా ఉందన్నమాట. పెద్దవాళ్ళ సైజు నుండి చిన్నవాళ్ళ సైజెస్ వరకు ఉంటాయి. పెద్దవాళ్ళకి అయితే 600 రూపీస్ అండి. అండ్ చిన్నవాళ్ళ సైజ్ వచ్చేసి 500 రూపీస్కి అనమాట. చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటాయి అనమాట.
అండ్ తర్వాత వచ్చేసి ఈ మహాకాలు ఓం అని చెప్పేసి మనకి ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఈ షర్ట్స్ అనేవి వేసుకుంటున్నారు. ఇవి నాకు స్పెషల్గా కాశీలోని ఎందుకో నాకు చాలా ఇష్టం. ఎన్ని చోట్ల దొరికినా కూడా మనకి ప్రతి ప్లేస్కి కూడా ఒక ఎమోషన్ ఉంటుంది కదా. సో అలాగా నాకు ఈ షర్ట్స్ అంటే అక్కడ చాలా ఇష్టం అనమాట. సో అలా మేము ఈ షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఇవి చిన్నపిల్లలకి వచ్చేసి ఒక 4 ఎన్నో తీసుకున్నాను. అండ్ పెద్దవాళ్ళకంటే మా పిల్లలకి వచ్చేసి ఒక 4 తీసుకున్నాను. ఆల్రెడీ మా హస్బెండ్కి ఉన్న ఈ షర్ట్లు. సో ఈయన ఎక్కువ శివాలయంకి వెళ్ళినప్పుడు అప్పుడు యూజ్ చేసి వేసుకుంటూ ఉంటారు. అండ్ మా పిల్లలకు కూడా ఫెస్టివల్స్ టైంలో అప్పుడు వేసుకోవడానికి చాలా ఇష్టం. సో వాళ్ళకనే తీసుకున్నాను. ఇవి మోస్ట్లీ అందరూ ఇష్టపడరు అని చెప్పి నేను ఎవరికి తీసుకురాలేదు. ఓన్లీ మా పిల్లల వరకు మాత్రమే తీసుకొచ్చాను అనమాట. వాళ్ళకి పర్సనల్గా ఇవి చాలా ఇష్టం అనమాట. సో అందుకని వాళ్ళకొక్కరికే తీసుకొచ్చాను. మొత్తం పెద్దవాళ్ళకి ఒక 5 షర్ట్లు, చిన్న వాళ్ళకి ఒక 2 ఎన్నో షర్ట్లు, అండ్ మాతో పాటు వచ్చిన మృదులా గారు ఒక షర్టు, మొత్తం అన్నీ కలిపి మేము అరౌండ్ 600 రూపీస్ ఎంతో ఇచ్చినట్టున్నాం. 600 రూపీస్ ఎంతో ఇచ్చినట్టున్నాం అనమాట. అవి కూడా బార్గెన్ చేయొచ్చు, రోడ్డు మీద ఉంటాయి ఇవన్నీ కూడా, షాప్స్లో కాకుండా. బట్ చాలా బాగుంటాయి, ప్యూర్ కాటన్ అండి. చెప్తున్నాను కదా, కాశీలోని బట్టలు మాత్రం చాలా చాలా చౌక, హ్యాపీగా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు అనమాట. సో అది. అండ్ తర్వాత వచ్చేసి ఇది కూడా మేము కాశీ విశాలాక్షి అమ్మవారి అభిషేకంకి వెళ్ళాం కదా. సో ఆ అభిషేకం టైంలోని అక్కడ పంతులు గారు ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చారు. అండ్ అలాగే ఒక ముత్తైదువు ఒక ఆమె బొట్టు పెట్టి నాకు గ్రీన్ బ్లౌజ్ పీస్ ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి నిజంగా. కాశీ పుణ్యక్షేత్రం, అందులోని విశాలాక్షి అమ్మ దగ్గర ఒక ముత్తైదు బొట్టు పెట్టి ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చారంటే తాంబూలం లాగా సాక్షాత్తు అమ్మవారే ఇచ్చినట్టుగా స్వీకరించాను. చాలా ఆనందం అనిపించింది. ఈ బ్లౌజ్ పీస్, ఈ లైట్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చేసి అమ్మవారి దగ్గరది, and green colour blouse piece వచ్చేసి ఆ అమ్మ ముత్తైదు అయితే ఇచ్చారు. సాక్షాత్తు అమ్మవారే ఇచ్చారు అని అనిపించింది నాకైతే. చాలా జాగ్రత్తగా దాచుకోవాలని ఈ రెండు మాత్రం చాలా జాగ్రత్తగా తెచ్చుకున్నాను. ఎవరికి అంటే ఎక్కడ పెట్టేయకూడదు, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి. సో అవైతే చాలా జాగ్రత్తగా తీసుకున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఒక షాల్వా కూడా తీసుకున్నానండి. ఇవి కూడా సేమ్ నేను షర్ట్స్ ఎలా అయితే తీసుకున్నాను అలానే మహాకాలు ఓం అని చెప్పి ఉంటాయన్నమాట. ఇది నేను మా అమ్మగారికి అని చెప్పి తీసుకున్నాను. లాస్ట్ టైం షిరిడి వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారికి కొన్నాను, కానీ మా అమ్మగారికి కొనడం మర్చిపోయాను. నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది, అయ్యో అత్తయ్యకి కొన్నాను అమ్మకి కొనలేదని. సరే ఈసారి అత్తయ్యకి ఎలాగో అప్పుడు తీసుకున్నాను కదా, ఈసారి అమ్మకి తీసుకుందామని చెప్పి అమ్మకి తీసుకున్నాను. జనరల్గా అమ్మ స్వెటర్లు అవి ఎక్కువ ఇష్టపడరు, షాల్వాలు అంటే చాలా ఇష్టం. సో అక్కడి నుంచి తెస్తే గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అది నెక్స్ట్ 100 రూపీస్ ఎంతో పడింది అనమాట. ఇంకా బార్గెన్ చేయలేదు, 100 రూపీస్ అనగానే తీసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి థ్రెడ్స్ అండి.
కాశీ వెళ్ళామంటే ప్రత్యేకంగా పంచడానికి ప్రసాదం ఏమీ ఉండదన్నమాట. ఒక థ్రెడ్ ఇచ్చి మేము కాశీకి వెళ్ళాము అని చెప్పొచ్చు. ఈ థ్రెడ్స్ అక్కడ లోకల్ షాప్స్లో దొరుకుతాయి. దాన్ని తీసుకొని విశ్వేశ్వరుడు అంటే శివయ్య దగ్గరికి వెళ్ళి శివయ్య దగ్గర పెట్టించి ఇస్తారనమాట మనకి. దాన్ని జాగ్రత్తగా చేతికి కట్టుకుంటాము. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే అది నిత్యం పెట్టుకోవచ్చు. ఆ ఒక దారం వచ్చింది అంటే కాశీకి పిలుపు వచ్చిందని ఒక అర్థం అనమాట. శివయ్య దగ్గర నుంచి ఒక ఆశీర్వాదం వచ్చిందని ఒక అర్థం. అలా ఎవరైనా సరే కాశీకి వెళ్ళాము అంటే వాళ్ళు ఏది అడిగినా అడగకపోయినా కూడా దారం తీసుకొచ్చారా, దారం తీసుకొస్తే ఇవ్వండి అని చెప్పి అడుగుతారు. అందుకని జాగ్రత్తగా ఎక్కువే పట్టుకొచ్చాము. మా వారి ఆఫీస్లో ఇవ్వాలి, నేను కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఇవ్వాలి కదా అని చెప్పేసి రెండు పట్టుకొచ్చాము అనమాట. అండ్ తర్వాత నేను దుర్గాదేవి అమ్మవారి అని చెప్పాను కదా, అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ వుడ్ దీపం కూడా వుడ్ కాదు సారీ, స్టోన్ దీపం కూడా తీసుకున్నాను. ఈ స్టోన్ దీపంలోని దీపం పెడితే చాలా మంచిదంట, వాస్తు దీపం కింద కూడా అంటారు. సో ఒకటి 50 రూపాయలు పడింది. సరదాగా అది కూడా ఒకటి తీసుకున్నాను. ఒకటి మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే మేము రిటర్న్ వచ్చేది కూడా ఫ్లైట్లో కాబట్టి అసలు ఏమైనా డ్యామేజ్ అవుతాయేమో, అంటే లగేజ్ ఎలా పెడితే అలా పడేస్తారు, డ్యామేజ్ అవుతాయేమో, ఏమైనా అసలు అలో చేస్తారో లేదో అని ఈ టెన్షన్ నాకు ఎక్కువైంది. ఎందుకంటే ఫస్ట్ టైం మాకు ఫ్లైట్ జర్నీ వల్ల మాకు ఎక్కువ తెలియదు కదా. సో ఎందుకులే అనవసరంగా అని చెప్పి నేను ఎక్కువ ఏం తీసుకోలేదు. పైగా మాకు షాపింగ్ చేసే టైం కూడా ఎక్కువ లేదనమాట. సో అందుకే ఏమి ఎక్కువ పడితే అక్కడ తీసుకోలేదు. అండ్ కాశీలోని మోస్ట్ ఫేమస్ ఇంకొకటి ఏంటంటే పాన్ మసాలాకి సంబంధించిన, అంటే మౌత్ ఫ్రెషనర్కి సంబంధించినవన్నీ కూడా దొరుకుతాయండి. తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. మనం నార్మల్గా అంటే ఇప్పుడు మాకు వైజాగ్లో దొరికేదానికి అక్కడికి హాఫ్ ఆఫ్ రేట్స్ డిఫరెన్స్ అయితే ఉంటాయి. సో పిల్లలకి మాకు ఈ స్వీట్వి చాలా ఇష్టం మౌత్ ఫ్రెషనర్లు. సో వాళ్ళ కోసం అని చెప్పి అవి కూడా తీసుకున్నాను. అండ్ అక్కడ అడిగాను ఫ్లైట్లో ఎలాంటి అబ్జెక్షన్ ఉండదని, హ్యాపీగా మీరు తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. అలానే మాకు ఎలాంటి అబ్జెక్షన్ కూడా చేయలేదు, హ్యాపీగా మేము తీసుకొచ్చేసాము. అండ్ తర్వాత వచ్చేసి నాకు బాగా నచ్చిన వాటిలో కాశీ నుండి తెచ్చిన వాటిలో ఇదొకటండి. నేను వీటి కోసం ఆల్మోస్ట్ 2 డేస్ నుండి అంటే కొనుక్కుందాం కొనుక్కుందాం అనుకొని చూసాను, కానీ బట్ టైం సరిపోలేదు మాకు. దర్శనాల వల్ల, మాకుండే అక్కడ వర్క్స్ వల్ల మాకు టైం సరిపోలేదు. సో సరే వెళ్ళే ముందు రోజైనా సరే ఎంతో కొంత టైం ఉంటే తీసుకోవచ్చు అని అనుకున్నాను అనమాట. అది ఏంటంటే టవల్స్ అనుకోవచ్చు, లేదా మనం స్కార్ఫ్ లాగా జస్ట్ ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు చున్నీ హ్యాండిల్ చేయలేకపోయినా కూడా దీన్ని ఒళ్ళు మొత్తం ఇలా కప్పుకునేటట్టుగా వేసుకొని వెళ్ళడానికి నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఎందుకంటే అక్కడికి మాతో పాటు సంతోష్ కూడా వచ్చింది కదా. సో సంతోష్ ఇంతకుముందే చాలా పెద్ద పెద్ద యాత్రలు చేశారండి. సో తను ఏమంటే అక్కడికి వచ్చేటప్పుడు చక్కగా వీటిని ఈ స్కార్ఫ్ లాగా మొత్తం ఇలా ఒంటికి చుట్టుకునేది నాకు చాలా బాగా నచ్చింది. చూడడానికి ఒళ్ళంతా కప్పుకునేటట్టు ఉండేది. అండ్ సేమ్ టైం ఏంటంటే చూడడానికి ఎందుకో బాగా డెవోషనల్గా చాలా బాగా నచ్చింది. సరే ఇవి ఎలా అయినా తీసుకోవాలి అని చెప్పేసి అదే పనిగా ఇంక నేను వెతికి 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 షాప్స్లోనైతే ఎలా అయినా సరే దీన్ని సంపాదించాలని చెప్పేసి ఈ టవల్స్ అయితే కొనుక్కున్నాను. ఒకటి 120 రూపీస్ ఎంతో పడింది అనమాట. చాలా బాగుంది. గుళ్ళకి వెళ్ళేటప్పుడు బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ ఒకటి, light orange, dark orange, white, yellow ఇలాంటివి తీసుకున్నాను. ఇందులో ఒకటి మాకు కావాల్సిన ఒక మనిషికి అయితే ఇచ్చామన్నమాట. ఒక వెల్ విషర్, ఒక బెస్ట్ ఫ్రెండ్, ఒక బ్రదర్ అలా అన్నట్లు. సో ఇచ్చాము తనకి. అండ్ మిగిలిన మూడు అయితే నేనే ఉంచుకున్నాను. ఇవైతే ఎవరికి ఇవ్వలేదు, ఎందుకంటే నాకు చాలా కోరికగా చాలా ఇష్టంగా తెచ్చుకున్నాను. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అందరికీ కొంటాను కానీ నాకంటూ నేను ఏం కొనుక్కోను అనమాట. సో ఇదే ఫస్ట్ టైం నాకంటూ కొనుక్కున్నది అయితే అవే అనమాట. ఇంకా నేను ఇంకేం కొనుక్కోలేదు నా కోసం అయితే మాత్రం ఇప్పటి వరకు షాపింగ్లో ఏది కూడాను. ఎక్కడికి వెళ్ళినా నాకంటూ ప్రత్యేకంగా ఏం కొనుక్కోను, అది మాత్రమే కొనుక్కుంటాను. అండ్ వీటి కోసం కూడా చెప్తాను, మీకు పూర్తిగా వీడియోస్ చూడలేదు కాబట్టి అర్థమవుదు. అండ్ మేము ఏ పర్పస్ మేరకు అయితే మేము కాశీ వెళ్ళామో అక్కడ ఈవెంట్ ఉందని చెప్పాం కదా. సో ఆ ఈవెంట్లో మాకు అక్కడ ఈ బ్యాడ్జ్ అండ్ అలాగే ఐడి కార్డ్స్ అన్నీ ఇచ్చారని, అలాగే సాయిలోక బాలా తరపు నుండి ఒక మంచి ప్రజెంట్ కూడా ఇచ్చారనమాట. సో అక్కడికి మేము వెళ్ళి అన్నీ చేసి మొత్తం ఆ ఈవెంట్ అంతా అటెండ్ అయినందుకు అండ్ మేము వాళ్ళ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసినందుకు, ఇంతకు ముందు కూడా అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుండి మాకు ఏదో ఒకటి ఒక అప్రిషియేషన్ అనేది పంపిస్తూనే ఉన్నారు. అలానే ఇది కూడా మాకు కాశీలో ఇవ్వడం అనేది ఇంకా ఆనందం అనిపించిందండి. అండ్ మెడలోని ఒక షాల్ లాంటిది వేసి అండ్ తర్వాత వచ్చేసి ఈ ప్రజెంట్ కూడా ఇచ్చారనమాట. ఇది ఒక అప్రిషియేషన్ గిఫ్ట్ లాగా. ఎవరైనా మనం ఏదైనా ఒకరిది ఎవరిదైనా ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నామంటే వాళ్ళు మనల్ని ఇలా గుర్తు పెట్టి ఇచ్చుకున్నారంటే నాకు అది చాలా మోర్ దెన్ అవార్డ్ అన్నట్లు అనమాట. అంత బాగా నచ్చింది. వాటి కోసం పూర్తి వివరాలు నేను నెక్స్ట్ వ్లాగ్స్లోని కంటిన్యూగా మీకు చెప్తాను. సో నాకు మొబైల్లోని మెమొరీ సరిపోకపోవడంతో ఫస్ట్ ఈ వ్లాగ్ని అయితే పోస్ట్ చేయాల్సి వస్తుందన్నమాట. సో వాటి యొక్క పూర్తి వివరాలు అన్నీ కూడా చెప్తాను. అండ్ సాయిలోక బాల వాళ్ళ నెంబర్ను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న సాయి దీపం అనేది చాలా మందికి నచ్చింది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాళ్ళ దగ్గర ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు అది కూడా చూడాలనుకుంటే చూడొచ్చు. వాళ్ళ నెంబర్ని అయితే ఇస్తాను. అది అండ్ అది మంచి ట్రస్ట్ అండి, చాలా మంచి ట్రస్ట్ అనమాట. అండ్ అవి అండ్ తర్వాత అన్నిటికన్నా ఒక బిగ్గెస్ట్ గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే ఇది ఒకటి అనమాట. అక్కడ కేదార్ ఘాట్లోని స్వయంభూ శివలింగం ఉంటుంది. సో కేదారేశ్వర్, గౌరీ కేదారేశ్వరుడు అనమాట. సో ఆ స్వయంభూ లింగంది ఏదైతే ఈ పటం ఉందో అక్కడ కుమారస్వామి మఠం నుండి ఒక గురువు గారు అయితే ఉన్నారు. ఆ గురువు గారి యొక్క వివరాలన్నీ కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. సో ఆ గురువు గారు అయితే మమ్మల్ని ఇంటికి ఇన్వైట్ చేశారు, వాళ్ళ ఇంటికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము. అవన్నీ కొన్ని మీకు రాబోయే వ్లాగ్స్లో పెడతాను. సో ఆ గురువు గారు అయితే మాకు ఈ మంచి ఒక ఫోటో ఫ్రేమ్ని అయితే ఇచ్చారనమాట, శివయ్య ఫోటో ఫ్రేమ్ని. అది కూడా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇది నా షాపింగ్ వీడియో అంతా.